ములుగు జిల్లాలోని ప్రపంచ వారసత్వ సంపద రామప్ప రామలింగేశ్వర దేవాలయంలో కార్తీక పౌర్ణమి శోభ. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలో ఉన్న రామప్ప రామలింగేశ్వర స్వామి దేవాలయం ఎనిమిది వందల పన్నెండు సంవత్సరాల చరిత్ర గల కాకతీయ రాజు రేచర్ల రుద్రుడు నిర్మించిన రెండు వేల పదకొండులో ప్రపంచ యునెస్కో గుర్తింపు పొందిన కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులు పెద్ద సంఖ్యలో ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారికి అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తూ భక్తులు ఒక్కొక్కరు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా పలు శైవ క్షేత్రం అన్నింటిలో కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శివాలయంలో ప్రత్యేక పూజలు కార్తీక పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన జనసందోహం. శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు పవిత్ర స్నానాలు చేసి ప్రత్యేక అభిషేకాలు, కార్తీక దీపోత్సవం, సామూహిక పూజలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా వచ్చిన భక్తులతో కిటకిటలాడుతూ శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి.
ఓం హర హర అందరూ పోసిందా? అందరూ.
కాళ్ళ ముట్టుకుంటా కానీ ఇంటికాడ ఇక్కడ ఏదో
డిపార్ట్మెంట్.